ఒరే పిల్లలు లేవంట పొద్దుకింది ఒరే గోపాలం విన్నావా వీళ్ళు నోటికి వచ్చినట్టు వాగుతున్నారు నేను కాకి అంటే అబ్బా ఇప్పుడు వాళ్ళు ఏమన్నారే నువ్వు కదా కాదా నువ్వు నానమ్మవి వాళ్ళు పిల్లలు ఒరే మీ అన్నదమ్ములంతా కలిసి నన్ను చాలా ఇన్సల్టింగ్ చేస్తున్నారు ఇప్పటికి కళ్ళ చోటు లేకుండా నే స్ముదిల ధారవేకిచ్చిన తెలుసా ఆ కను మంచుల్ని గుర్తుపట్టలేదు చూసరా చూసరా ను ఊరుకోవే ఆ ఊరుకుంటర్లే లేవొరంట గుడ్ మార్నింగ్ అమ్మయా గుడ్ చూస్తే గాని వాళ్ళు లేవరు వాళ్ళు లేచేదాకా ఈనగారు లేప్రే రేయ్ ఈ రోజు నుంచి మీరు వ్యాకులంత పడుతూ ఉకోవన అవసరం లేదు మరి బొగ్గు కచికతడం కోలా బ్రష్ నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులంతా ఇలా తగలేస్తావు ఏ వ్యాపల్లతో తోముకుంటే వాళ్ళ పళ్ళు చిన్న చిన్నపిల్లలు కదా నానమ్మా అయినా నేను సంపాదించేది ఎవరి కోసం నా తమ్ముడు కోసమే కదా ంతా నురుగు వస్తుందా ఏం కోడు నూరిస్తే ఎక్కువ నురుగు వస్తండి కో నుండి బజార్కి వెళ్దాం సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చి రేపు వెళ్తానమ్మ సాయంత్రం నాకు ముఖ్యమైన పని ఉంది నాకు తెలియనంత ముఖ్యమైన పని ఏముంది అబ్బా వీడికి అరేరే చెప్పడం మర్చిపోయాను ఇంట్లో బియ్యం నిండుకున్నాయిరా ఈ పూటకు ఆ సాయంకాలం చోటు అలాగే సరే చిన్న ఇద్దరు టైం స్కూల్ వెళ్ళారా హా వెళ్లారు

నా బజాల్ మీద కూర్చో నేను తీసుకెళ్తాను అదే వద్దు ఎవరైనా చూస్తే भाग거든 ఏంట్రా బాగోదు నా తముడి నేను మోస్తా ఎవరికి నా ఇబ్బందిదా కూర్చో దా కాల్ కరెక్ట్ టైం కి వచ్చేసాను అవును థాంక్స్ అనియా డబ్బు డబ్బు చేతికింద సైకిల్ కొనిస్తాను అలాగే అనియా టాటా అనియా టాటా ఇల్లంతా పిల్లంతా కారుతోంది కప్పించమంటే అదిగో ఇదిగో అన్నావు ఇప్పుడు అర్థం తరగా ఈ వర్షం పట్టుకుంది పిల్లలు ఎక్కడ పడుకుంటారు ఏంటో నాకు ఏమీ అర్థం లేదు லக்கு பக்கை తెల్లవారు ఇలాగే ఉన్నావా పరే గత జన్మలో నువ్వు వీళ్లకు రుణపడి ఉన్నావు లేక వచ్చే జన్మలో వీళ్ళు నీకు రుణపడి ఉంటారో తెలియదు కాని నీలాంటి అన్నను నేను ఎక్కడా చూడలేదురా రక్త సంబంధానికి రుణాలు ఏంటన్నామా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను రా లక్ష్మీపతి మనందరినీ ఇవాళ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు ఆ ఏంట్రా ఉన్న పొలంగా అందరినీ కట్టకట్టుకుని రమ్మని పిలిచావు ఏంటి విశేషం ఏం లేదమ్మా రేపు మంచి రోజు నా చెల్లెలికి నీ తమ్ముడికి నిష్టార్థం ఏర్పాటు చేశాను అని చేత ఈ రాత్రికి మీరు ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపొద్దున్న కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు బాబా మరి నువ్వే మాట్లాడద్దు నిన్ను అడిగితే నీ తమ్ముళ్ళు పెళ్లి లేక చేసుకుంటానంటావు లోగా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది అందుకే నేనే నిర్ణయం తీసుకున్నాను రేపు తెల్లవారుజామున మంచి ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికే నిశ్చితార్థం అంతే అది ఇంకేం

ఇక్కడ నుంచి వెళ్ళు నువ్వు ఉండు నేను తీసుకెళ్తాను

నిన్ను బాగా విసిగిస్తున్నారా విసిగించడం కాదన్నయ్య ప్రాణాలు తీసేస్తున్నారు పెళ్ళయి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్లో చేర్పించేయాల అప్పుడే నాకు మనశ్శాంతి ఏంటి అవును ఈ పెళ్లి సరిపడదు నీ చెల్లెలకి వేరే సంబంధం చూసుకో నీకేమన్నా మతిపోయిందా ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా అయినా నా చెల్లెలికి వచ్చిన లోటేంటి నాకు కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుంది అనుకున్నాను కానీ పెళ్లికి ముందే నా తమ్ములను నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుంది అనుకోలేదు తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా ఏ అమ్మాయి అయినా పెళ్ళైన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో చేర్పిద్దామంది నడి రోడ్లో వదిలేద్దామని లేదుగా నా నుంచి వేరు చేయాలనే ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా రోడ్డైనా ఒకటే బావా బావా తొందరపడుతున్నావు నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని ఇష్టపడిందని నువ్వు సుఖంగా బతకడం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా యాభై ఎకరాల పంట పొలాన్ని పేరు రాసి రెడీగా ఉంచాను ఈ ఇల్లు కూడా నా చెల్లెలి పేరు రాశాను నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు బావా ఊరందరినీ పిలిచాను నిశ్చిార్థానికి ఏర్పాట్లు చేశాను పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అర్ధంతరంగా నిశ్చార్థం ఆగిపోతే నా చెల్లెల జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అందుకే బావా నిశ్చితార్థానికి ముందే ఈ నిర్ణయం తీసుకున్నాను దయచేసిన వదిలి బావా నా చెల్లెలు నీ పైన మోజు పడిందని నీకు మిల్లుల్లో పనిచ్చి నెల నెలా జీతం ఇస్తున్నాను మమ్మల్ని కాదని ఎలా బతకాలవో ఒక్కసారి ఆలోచించు బావా గడ్డి తిని పశువులు కూడా బతుకుతాయి కానీ జీవించడానికి మమతాను రాగాలు కావాలి నేను జీవించడానికి ఇష్టపడతాను బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి వస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసమైతే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ల జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ నా చెల్లి విలువ చూడు లక్ష్మీపతి ఏ రోజైతే ఈ ప్రపంచమంతా ఉదయించే సూర్యుడి కోసం పరమటి వైపు ఎదురుచూస్తుందో ఆ రోజు నీ కోరిక నెరవేరు అంత గొప్పవాళ్ళ నీ తమ్ముళ్ళు గొప్పవాళ్ళు కాదు సామాన్యులు అందుకే నాకంత ధైర్యం చిన్నదండి మూడు చొక్కాలే నాకు వదిలేవయ్యా నా కుట్టు చాలు తమ్ముళ్ళని చూసి చానాయిందండి ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడి పేరు మధు రెండో వాడు గోపి ఆఖరుడు చదువుతున్నాడు రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్ లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు వాడికి చదువు అప్పలేదు కానీ వాడికి రాని పని అంటూ ఏదీ లేదు ఎప్పుడు ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరే గాని పట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటూ ఎదిగే పిల్లలు ఎదిగే పిల్లలు బాబు చాలా చాలా వాళ్ళకి పెద్ద వయసు ఉందరి అయినా వాళ్ళ వయసు గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నేను చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి ఆ గణపతి కాదే పెరుగమ్ముకునే అవునా నెత్తి మీద కొండెట్టుకొని కళ్ళ చోడు పెట్టుకోవచ్చుగా ఎరా కళ్ళ చోడు పెట్టుకోకపోతే నాకు కనపడదు అనుకుంటున్నావా అంటే నాకు వయసు అయిపోయిందని దెబ్బ పడుతున్నావు అనమాట ఇందులో తెప్పడానికి ఉంది నువ్వేమో పడుచుదానివా ముప్పై ఏళ్ల కిందట నేను కూర్చోగలను సరి సర్లే నీతో నా కొడవిందుకు కానీ తమ్ముళ్లేరి చాలా బాగుందన్నయ్య చచ్చా ఏ బాగున్నాయి మరి పొడుగైపోయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు అదే నువ్వు తప్పు చేయడం అన్నయ్యా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను ఇప్పుడు చూడు ఇది లేటెస్ట్ స్టైల్ అయ్యా అవునా సరే అమ్మా నాన్న దండం పెట్టుకుని బొట్టుంచుకోండి మా బట్టలు ఎలా ఉన్నాయి కుట్టించాడు ఏంట వారికి ఏమన్నా మతిపోయిందా ఎంత కురసాగా కుట్టించాడేంటి ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించుగా ఇప్పుడు చూడు ఏమంటే చిన్నపిల్లలు అయిపోతున్నారు వచ్చాసేపు ఏం కావాలి ఏంటి అని అడగరా ఏంటి వేళాకోళంగా ఉందా నీ కంటికి సర్వలాగన పడతానా అయ్యో క్షమించండి పొరపాటు అయిపోయింది మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా తిన్నారు కదా అలా జరగండియా రండి బాబు వచ్చి కూర్చోండి నేను కూర్చుంటే క్లీనింగ్ కూడా చేస్తాడు ఎవడెవడో తెలియదు ఏంటో తెలియదు ఏంటో ఆంధ్రాలో జనానికి కామన్ సెన్స్ లేకుండా పోతాం